మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. మనం ఒక వీడియోలో కృత్యల గురించి మనం తెలుసుకున్నాం. కృత్య అంటే ఏంటని. తర్వాత కృత్యను మనం ఎంత శక్తివంతం చేయొచ్చు, అసలు ఈ మనం సృష్టించినటువంటి కృత్యల చేత అత్యంత శక్తివంతంగా మనము దేన్నైనా కూడా నిర్మూలనం చేయవచ్చా, అసలు ఆ అవకాశం ఉంటుందా? ఇప్పుడు ఒక మహాశక్తివంతమైనటువంటి రాజు ఉంటాడు, లేదా ఒక మహాశక్తివంతమైనటువంటి మంత్రవేత్త ఉంటాడు. ఆ మంత్రవేత్త ఒక ఉపాసన చేసుకొని అపారమైనటువంటి శక్తి సామర్థ్యాలు సాధించి ఉంటాడు. మరి అతన్ని ఎదుర్కోవాలి అంటే అంతకు మించి శక్తివంతమైనటువంటి సిస్టము అవసరం. అయితే అంతకు మించి ఏ శక్తి తీసుకోవాలి, ఎక్కడ నుండి తీసుకోవాలి అనేటువంటిది ఒక చాలా ఒక పద్ధతులు ఉంటాయి. సో దాని ద్వారా అంతకు మించి శక్తి కూడా మనం తీసుకొని సమూలంగా సంపూర్ణంగా అసలు లేకుండానే చేయొచ్చు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ చాలా క్లియర్గా రక్తబీజుడు అనేటువంటి రాక్షసుడు ఉంటాడు. రక్తపు చుక్క పడితే అందులో నుండి మళ్ళీ కొత్త రక్తబీజుడు ఉద్భవం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇక ఈ కాళీమాత ఏం చేస్తుందంటే ఆ బ్లడ్ని అంతటిని కూడా, అందుకే ఆమె నాలుక బయట పెట్టి ఆ ఉగ్రత్వం తీసుకుంటుంది. ఎందుకంటే ఇక అప్పటికే కొన్ని కోట్ల రక్తబీజులు తయారై ఉంటారు. ఆ రక్తం కింద పోవడము, వాళ్ళు అందులోకి వెళ్ళి ఉద్భవించడము, ఇక ఏమి చేసే పరిస్థితి లేక ఆ కాళీమాత ఏం చేస్తుంది, తన నాలుకను అపారంగా చాపేసి సో అందరు రక్తబీజులు అందరినీ అక్కడ పెట్టేసేసి చంపడం జరుగుతూ ఉంటుంది. రక్తం భూమి మీద పడితే మళ్ళీ కొత్తవాడు ఉద్భవిస్తాడు కనుక ఆ తాను స్వీకరించుకోవడం అనేది జరుగుతుంది. అది తప్పదు, కొన్ని తప్పదు. కొన్ని ఇబ్బందికరంగా టెర్రరిస్టులు లాంటి వాళ్ళు ఉన్నప్పుడు ప్రభుత్వము దాని ప్రకారం ఆ విధంగా వెళ్ళకపోతే, ఇక్కడ టెర్రరిస్టులు అనే కాదు, ఎవరైనా సరే సమాజానికి విద్రోహంగా పరిణమించినప్పుడు వాటి పని గవర్నమెంట్ కావచ్చు, లేకపోతే ఆ సమాజము ముందుకు వెళ్ళకపోతే ఆ సమాజం క్లోజ్ అవుతుంది. ఇది మనకు తెలిసినటువంటి విషయమే. ఇక ఉగ్ర నరసింహస్వామి విపరీతంగా ఉగ్రంగా ఉంటాడు. హిరణ్యకశిపుని చంపిన తదనంతరము అతడు ఉగ్రత్వం అనేటువంటిది చల్లారదు. ఇక దాన్ని తీసుకోవడం ఎవరి వల్ల కాదు. ఎందుకు కాదు? అప్పటి వరకు అలాంటిది లేదు.
హిరణ్యకశిపుని లేపేయాలి అని అనుకున్నప్పుడు అంతకు శక్తివంతమైనటువంటి విధానాన్ని అనుసరించాల్సిన అవసరం ఏర్పడింది. ఇక దాన్ని తగ్గించేటువంటి సిస్టమ్ లేదు. ఎవరు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినప్పటికీ కూడా అది తగ్గదు. అప్పుడేం చేస్తాడు శివుడు? శరభేశ్వరుడి అవతారం ఎత్తుతాడు. ఇంకా తప్పదు. మళ్ళీ తాను ఏం చేస్తాడు? తను ఒక కృత్యగా మారుతాడు. శివుని యొక్క అద్భుతమైనటువంటి ఒక కృత్య అప్పటి వరకు లేదు, అది సృష్టించబడుతుంది. శరభేశ్వరుడి అవతారం ఎత్తేసి ఆ ఉగ్రత్వాన్ని చల్లారుస్తాడు, ఆపివేస్తాడు. అంటే ఇక్కడ ఏంటి, ఒక్కొక్క కృత్య అనేటువంటిది అత్యంత శక్తివంతంగా ఉంటుంది. ఇది దేన్నైనా కూడా లేకుండా చేస్తుంది. ఇప్పుడు ఎంత బలీయమైనటువంటిది ఏదైనా ఉన్నదనుకోండి, ఇక వాడికి అంత చిక్కకుండా వెళ్ళి కొట్టి రావాలి అని అనుకున్నప్పుడు కృత్యలను సృష్టించడము అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి ప్రాసెస్, ప్రక్రియ. నేను నా దగ్గరికి తాంత్రికులు వస్తుంటారు, అట్లా మొహమాటం లేదు దర్గాలు మెయింటైన్ చేసే వాళ్ళు వస్తుంటారు, తర్వాత ఇట్లా మంచి చెడు అన్ని చేసేటువంటి వాళ్ళు, సిద్ధాంతులు, ఇక అన్ని రకాల వాళ్ళు పోటెత్తుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు విషయం అర్థమైపోయింది పరిపూర్ణంగా. ఇక కొంతమంది తాంత్రికులు అంటే వాళ్ళు అదే విద్యలో ఉంటారు కాబట్టి ఇంకా ఎక్స్ట్రీమ్గా ముందుకు వెళ్ళాలి. వాళ్ళకు కొన్ని సమస్యలు పరిష్కారం కుదరట్లేదు అనుకున్నప్పుడు ఎలా అనేటువంటి విధంగా కూడా వస్తుంటారు. సరే, అంటే ఏంటి ఇక్కడ నేను ఆ సందర్భంలో వాళ్ళు చేసేటువంటి కొన్ని మంత్ర సిస్టమ్స్ నేను చెప్పమంటాను. ఏంటి, కొన్ని కొన్ని గిరిజన ప్రాంతాలలో కానీ లేదా కొన్ని విలేజెస్ అంటే కొన్ని సాధనలు ఉంటాయి, రకరకాల సాధనలు ఉంటాయి కదా. బేతాళ సాధన నుండి మొదలుపెట్టి గ్రామ దేవతల సాధనల వరకు ఉంటాయి. ఆయా వ్యక్తుల యొక్క సాధనల్లో ఒక్కొక్క కొన్ని మంత్ర సిస్టమ్స్ నేను చూస్తాను, అసలు ఏముంది అసలు ఏంటని మనము, ఎందుకంటే దాంట్లో కొన్ని మార్పులు చేసినట్టయితే కృత్యాలను మనం అడ్డుకోవచ్చు, కొత్త కృత్యాలు అనేటువంటిది ఉండదు. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఎవరో ఒక మంత్రదర్శలు గత కాలంలో బాగా ఇబ్బంది పడినప్పుడు, కొత్త సమస్యతోని బాధపడుతున్నప్పుడు కొన్ని కృత్యాలు తయారు చేయబడి ఉంటాయి. ఆ మంత్రా సిస్టమ్ చూసినప్పుడు నాకు చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి అందులో కృత్యాలు నిబిడీకృతమై ఉంటాయి. ఆ వాటిని వీళ్ళు చేస్తూ ఉంటారు. ఎవరైనా సరే అది విషయాన్ని కనుక్కుంటే కనుక ఇంకా మళ్ళీ వీళ్ళు ఏం చేయాలి, మళ్ళీ ఒక కొత్త కృత్యను సృష్టించుకోవడం కానీ లేదా శక్తిని పెట్టడం కానీ ఆ పద్ధతులు ఉంటాయి. అదంతా కూడా కలవాలి. ఇక్కడ ఎలా ఉంటాయంటే రౌద్ర సంబంధమైనటువంటి దేవతా విశిష్టతలు ఉంటాయి, శాంతము ఉంటాయి, శాంతంలోనూ బలీయమైనవి ఉంటాయి, రౌద్రంలోనూ అత్యంత బలీయంగా ఉండేటువంటివి ఉంటాయి, క్రోధానికి సంబంధించినవి ఉంటాయి కదా, శ్మశానంలోనే ఉండేటివి ఉంటాయి. ఇలా రకరకాలుగా ఉండేటువంటి సిస్టమ్ ఉంటుంది. ఒక శక్తిని సృష్టించాలి అని అనుకున్నప్పుడు ఇవన్నిటినీ మనం బేరేజ్ వేసుకొని సింక్రనైజ్ అంటే ఒక కెమికల్ ఇంకో కెమికల్ కలుస్తుందా లేదా ఆ పద్ధతులు చూస్తారు కదా, అలా ఉంటుంది ఇది కూడా. కనుక ఇక్కడ మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఒక అద్భుతమైనటువంటి కృత్యను కనుక సృష్టించినట్టయితే సాక్షాత్తు ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులను కూడా ఎదుర్కోగలుగుతుంది. అలా సృష్టించబడినటువంటి వాటిలలో ఇప్పుడు ప్రత్యంగిర మాత ఉంటుంది, వారాహి ఉంటుంది, నికుంబల ఉంటుంది, వనదుర్గ ఉంటుంది, ఇలా ఉంటాయి. ఇవి స్త్రీ సంబంధమైనటువంటి దేవతలు, పురుష సంబంధమైనటువంటి దేవతలు కూడా ఉంటాయి. ఈ రెండింటిని కలిపి కూడా చేయొచ్చు, విడివిడిగా ఎక్స్ట్రీమ్గా కూడా మనం తయారు చేసి చేయొచ్చు. అంటే ఆ శక్తిని మనము మిక్సప్ చేసుకుంటూ మనం ఇంకొక కొంగృత్త శక్తిని తయారు చేసి మనం వదిలినట్టయితే అద్భుతంగా ఫలితం అనేది ఉంటుంది. ఇక్కడ కొన్ని కృత్యాలను అంటే ఇక్కడ ప్రత్యంగిర ఒక సిస్టమ్, కానీ ప్రత్యంగిరలో నుండి ఇంకా కొంత కృత్యాలను సృష్టించవచ్చు. ప్రత్యంగిరాకు శాంతంగా చేయొచ్చు, మనము ఒక శక్తివంతంగా చేయొచ్చు, ఆ శక్తిని మరింత శక్తివంతం చేయొచ్చు, అత్యంత తొందరగా కూడా ఫలప్రదాన్ని కలిగించేటువంటి ఆ విధానం కూడా ఇందులో ఉంటుంది. ఇది చాలా ఎక్స్ట్రీమ్గా ఉండేటువంటి విధి విధానం. కనుక మీరు తెలుసుకోవాల్సింది ఏంటి, ఒక కృత్యను సృష్టిస్తే మనము సృష్టించిన విధానాన్ని అనుసరించి ఎంత శక్తివంతం దాన్నైనా కూడా ఆపగలుగుతుంది. అందరికీ బ్లెస్సింగ్స్.